అమెరికా అధ్యక్షుడు ట్రంప్కి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఫోన్ చేశారు. ఎట్లయితే క్రిందటిసారి ట్రంప్ వివిధ దేశాలు పర్యటించి వచ్చిన తర్వాత నరేంద్ర మోడీకి ఫోన్ చేసి పంచుకోవడం, అట్లాగే పుతిన్ అమెరికాతో మీటింగ్ తర్వాత నరేంద్ర మోడీకి ఫోన్ చేసి పంచుకోవడం, ఇప్పుడు ఈ దేశాల మధ్యన సమన్వయం అన్నటువంటిది అగ్రనేతలు ఒకళ్ళకొకళ్ళకి స్నేహం కిందన ఇతరులతో సంబంధాలు నిరపటం అనేటటువంటి జరుగుతూ ఉంటుంది. వాళ్ళు మనకు విలువ ఇచ్చినప్పుడు మనం వాళ్ళకి విలువ ఇవ్వాలి. అందులో భాగంగా పుతిన్తో మొన్న జరిగినటువంటి సమావేశాల తర్వాత ఇప్పుడు నరేంద్ర మోడీ, వాస్తవంగా ట్రంప్ అనేక సార్లు నరేంద్ర మోడీని పిలిచినా వెళ్ళాల, ఎందుకంటే ట్రంప్ వ్యవహార శైలి మీద విరక్తితో. అదే సందర్భంలో అట్లని ఆయన్ని శత్రువుగా చూడట్లేదు. అందుకే తాజాగా పుతిన్ సమావేశాల తర్వాతన ట్రంప్కి నరేంద్ర మోడీ ఫోన్ చేశారు. ఏదైతే భారత వైఖరి, భారత అంతర్జాతీయ సంబంధాలు, ఈ విషయాల్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు సహజంగా. ఇది సహజ సిద్ధంగా జరిగేటటువంటి ప్రక్రియ. మేబీ రేపు పొద్దున హాఫ్ నాలెడ్జ్ మేధావి అయినటువంటి లేదా అవగాహన లేనటువంటి రాజకీయాలు కోరుకునేటటువంటి వ్యక్తుల సమూహం ఏదైతే ఉంటుందో భారతదేశంలో, దేశం కంటే కూడా తమ వ్యక్తిగత వైఖరి గొప్పగా ఫీల్ అయ్యే వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళు నరేంద్ర మోడీ ట్రంప్కు ఫోన్ చేసి అటెండెన్స్ తీసుకున్నారు లాంటి పనికిమాలిన కబుర్లు చెప్తారు. రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇక్కడికి రావడానికి అమెరికా అధ్యక్షుడు పర్మిషన్ ఏం తీసుకోలేదు. అదే సందర్భంలో అమెరికా అధ్యక్షుడితో ఫోన్ చేయడానికి రష్యా అధ్యక్షుడు పర్మిషన్ ఏం తీసుకోలేదు. దాన్ని అలీన విదేశాంగ విధానం అంటారు. విదేశాంగ విధానం, దౌత్య విధానాలు తెలియని సన్నాసులు ఏమైనా రేపు వ్యాఖ్యలు చేయొచ్చు.